బాహుబలి తర్వాత ప్రభాస్ నటిస్తున్న చిత్రం సాహో. ఈ సినిమా ఫస్ట్ టీజర్ని బాహుబలి టూ ఇంటర్వెల్లో రిలీజ్ చేయబోతున్న విషయం తెలిసిందే. తెలుగు సినిమాకి సంబంధించి టీజర్ కన్నా ముందు ఫస్ట్ లుక్ లాంచ్ చేయడం అలవాటు. తొలుత ఈ మూవీ విషయంలో కూడా అదే ఫాలో అవ్వాలి అనుకున్నారు. దీనికోసం ఆదివారం నాడు ముహూర్తం కూడా ఖరారు చేశారు. ఈ లుక్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుండగా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని రద్దు చేసినట్లు తెలుస్తుంది. డైరెక్ట్గా టీజర్తోనే ప్రేక్షకులని సర్ప్రైజ్ చేయాలని నిర్ణయించుకున్నారట సాహో టీం. కాబట్టి ఫ్యాన్స్ ఫస్ట్ లుక్పై ఆశలు వదులుకొని టీజర్ కోసం ఎదురు చూడక తప్పదు. బాహుబలి తర్వాత ప్రభాస్కి నేషనల్ లెవెల్లో గుర్తింపు రావడంతో సాహో సినిమా మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. దగ్గర దగ్గరగా నూట యాభై కోట్ల రూపాయలతో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. కాబట్టి టీజర్ని గ్రాండ్గా ఉండేలా చూస్తున్నాడట దర్శకుడు సుజిత్. టీజర్లో యాక్షన్ సన్నివేశాలే చూపించనున్నట్లు అంచనా వేస్తున్నారు. ఈ చిత్రాన్ని తెలుగు, హిందీ, తమిళ భాషల్లో తెరకెక్కిస్తున్నారు.